సో ఈ సినిమాలో మిత్ర అనే పాత్ర పోషించిన మార్స వారణాసి గారు మాట్లాడడానికి కోరుకుంటున్నాను అందరికీ ఒక డబుల్ హై డబుల్ నమస్కారం ఎక్సైటెడ్ టు హియర్ కపుల్ ఫ్రెండ్లీ చాలా చాలా స్పెషల్ ఫిల్మ్ మిత్ర అనే క్యారెక్టర్ ఎస్పెషలీ వచ్చినందుకు చాలా గ్రేట్ఫుల్ ఉన్నాను ఇట్స్ థ్యాంక్ యూ అజయ్ గారు థ్యాంక్ యూ అశ్విన్ ఫర్ రైటింగ్ అండ్ క్రియేటింగ్ దిస్ బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఐ థింక్ మిత్ర నాకు చాలా ప్రియమైన క్యారెక్టర్ అండ్ వన్ ఆఫ్ ద మోస్ట్ లవబుల్ థింగ్స్ అబౌట్ హర్ ఇస్ దాట్ తను చాలా యాక్షన్ ఓరియంటెడ్ అనమాట లైఫ్లో వర్కౌట్ అయినా వర్కౌట్ అవ్వకపోయినా నెక్స్ట్ ఏంటి అనే ఒక and I think that's been very inspiring for me as an artist especially um, to traverse through this roller coaster of a ride, uh, being an artist. Um, that's about Mitra and uh, coming to couple-friendly, I think uh, individual, uh, it will be a lot easier for me. Of course, mana do gari have but uh, I'm going to start with Ashwin. అశ్విన్ అగైన్ థ్యాంక్ యూ ఫర్ దిస్ బ్యూటిఫుల్ క్యారెక్టర్ షీ ఈజ్ సో ఆనెస్ట్ సో సిన్సియర్ అండ్ ద మూవీ ఇట్ సెల్ఫ్ ఇస్ సో యంగ్ అండ్ సో ఫ్రెష్ అండ్ టు బీ ఏబుల్ టు షూట్ ఇన్ అ సిటీ లైక్ చెన్నై ఈ మూవీలో మేము చాలా వరకు గొర్రెలా షూటింగ్ చేసాము లిటరలీ మన చెన్నై ట్రాఫిక్ మధ్యలో Kuragala uh, market madjilo, railway station logani. It was an incredible, exhilarating expression uh, experience. Literally being in the middle of all of that and doing our scenes, um, and so much fun and the kind of communication. Orkavay director garu, cameraman co actor, inkavay po mandi janalu. I think it was so beautiful and such a big learning experience. అండ్ ఆల్సో అజయ్ గారు ఫర్ సెలెక్టింగ్ సచ్ అ బ్యూటిఫుల్ స్టోరీ అండ్ ఇంత మంచిగా జీవించినందుకు ఇంత మంచి కథని ఐ థింక్ ఇట్స్ ఇట్స్ సచ్ అ బ్యూటిఫుల్ అండ్ రేర్ స్టోరీ అండ్ మాకెంత స్పెషల్ మీకు అంత స్పెషల్గా కనెక్ట్ అవుతుందని కోరుకుంటున్నాను కమింగ్ టు అఫ్ కోర్స్ మై కో యాక్టర్ సంతోష్ గారు వాజ్ సచ్ అ లవ్లీ టైమ్ సో మచ్ ఫన్ వర్కింగ్ విత్ హిమ్ అఫ్ కోర్స్ తెలిసిందే హీ ఈజ్ అన్ ఇన్క్రెడిబుల్ పర్ఫార్మర్ అని and uh, okay artist guy i think every scene we tackled uh, naaluna artist inka how do we ga, compete <laughs> and do better anyoka inspiration kani motivation kaane, ane, uh, i think Kalisi i was very charged throughout the film um, just wish the best for you always i think you're incredible you have great intentions you have amazing timing and uh, <laughs> it's been such a pleasure working with you and learning from you as an artist. <laughs> and of course, uh, dhiraj Garu, thank you for being with us. Uh, when I got the news that Niru distributed yes narani I was so happy, so excited. And also, heartiest congratulations. Girlfriend, Nak, one of the most uh, favorite movies. And Angtha Manchi cinema, Manat Telugu cinema, thank you. <laughs> ఆల్సో ఆదిత్య మ్యూజిక్ నుంచి వచ్చిన సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎంబ్రేసింగ్ కపుల్ ఫ్రెండ్లీ మ్యూజిక్ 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 ఆదిత్య రవీంద్రన్ గారు కూడా ఈరోజు రాలేకపోయారు బట్ ఓ మై గాష్ సో పాజిటివ్ సో స్వీట్ అండ్ చాలా బ్యూటిఫుల్ మెలడీస్ క్రియేట్ చేశారు అఫ్కోర్స్ రెండే రెండు సాంగ్స్ రిలీజ్ చేశారు ఇప్పటి వరకు బట్ ఇంకా ఫేవరెట్ సాంగ్స్ బయటికి రాలేదు కాన్ వెయిట్ ఫర్ దెమ్ టు కనెక్ట్ విత్ యూ ఆల్సో మన డిఓపి గారు దినేష్ పురుషోత్తమ్ గారు సో ఫన్ వర్కింగ్ విత్ హిమ్ బికాస్ ఈ సో డెడికేటెడ్ నాకు ఇంకా గుర్తు ఒక రోజు షూటింగ్ అన్న బాల్కనీ అండ్ నేను బాల్కనీలో ఉన్నాను కెమెరా బాల్కనీలో ఉంది అయిన చైరేమో బాల్కనీ బయట ఉంది అండ్ లిటరలీ లైక్ ఆయన చైర్ మీద కూర్చున్నారు హ్యాండిల్స్ ఏం లేవు కింద ఎయిట్ ఫ్లోర్స్ ఆఫ్ నథింగ్స్ అన్ఫార్చునేట్లీ మేము ఆ రోజు షూట్ చేస్తున్న సీన్ యాంగ్జైటీ సీన్ అండ్ ఆ యాంగ్జైటీ చాలా హెల్ప్ అయింది బట్ ఐ థింక్ ఇంతమంది ఇన్క్రెడిబుల్ ప్యాషనెట్ హార్డ్ వర్కింగ్ ఆర్టిస్ట్స్తో వర్క్ చేయడం నాకు చాలా అదృష్టం ఐ థింక్ వెనై స్టెప్ ఇన్ టు సినిమా ఐ డోంట్ రిలీ నో వాట్ ఐ వాజ్ స్టెప్పింగ్ ఇన్ టు ఏదో కొత్తగా ఉంది ట్రై చేద్దాం బాగుంది న్యూ ఫార్మ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనుకున్నాను బట్ టుడే హీచ్ ద స్టేజ్ వేర్ నాకు సినిమా అంటే పిచ్చి ప్రేమ అండ్ ఐ డస్ వాంట్ డూ సో మచ్ గుడ్ వర్క్ అండ్ వర్క్ విత్ ద మోస్ట్ ఇన్క్రెడిబుల్ పీపుల్ అండ్ కీప్ టెలింగ్ యూ గుడ్ స్టోరీస్ లైక్ దీస్ కపుల్ ఫ్రెండ్లీ గురించి వన్ లైన్ చెప్పాలంటే కపుల్ ఫ్రెండ్లీ కపుల్ ఫ్రెండ్లీ కపుల్స్కి మాత్రమే కాదు సింగిల్స్కి కూడా ఫ్రెండ్లీ